ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం శంకరాజుపల్లి గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో రోటరీ క్లబ్ హన్మకొండ అధ్యక్షుల సభ్యులైన కాకులమర్రి లక్ష్మణరావు వారి బృందంతో కలిసి వైద్యం అందించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణరావు మరియు టీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా ఇన్ఛార్జ్ బడి నాగజ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ రోటరీ క్లబ్ యాజమాన్యానికి కృతజ్ఞత తెలియజేశారు. ఇన్ని సమస్యలున్న మారుమూల ప్రాంతానికి వచ్చి సుమారు 5000 మందికి వైద్య సేవలు అందించినందుకు వారికి రుణపడి ఉంటామని ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణరావు మరియు బడి నాగజ్యోతి కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ దీన్ని ఖర్చు సుమారు 15 లక్షల రూపాయల వరకు అవుతుందని, పేద ప్రజల కోసం వైద్యాన్ని అందిస్తున్నామని ఆయన అన్నారు. ఇవే కాక మారుమూల ప్రాంతమైన ఏజెన్సీలో ఇంకా చాలా క్యాంపులు పెట్టి పేదవారికి వైద్యం అందేటట్లు చూస్తామని రోటరీ క్లబ్ అధ్యక్షులు అన్నారు.
ఆరోగ్యశ్రీ ఉంది వాళ్ళ దగ్గర, అటువంటి వాటిలో వాళ్ళందరికీ ఉచితంగా అవుతాయి. అవి కాకుండా ఆర్థోపెడిక్ ఉంది. ఆర్థోపెడిక్ వాళ్ళు కూడా మినిమం అంటే డాక్టర్ ఛార్జెస్ అటువంటి ఏమీ లేకుండా హాస్పిటల్లో మెడిసిన్ ఛార్జెస్ అయితే తీసుకుంటారు. అటువంటి ఏమన్నా ఉంటే వాళ్ళు చేస్తామని చెప్పేసి అన్నారు. న్యూరో ఫిజిషియన్ ఉన్నారు, న్యూరో సర్జన్ ఉన్నారు. వాళ్ళకు కూడా ఏంటి అంటే వాళ్ళు ఏ హాస్పిటల్ అయితే రిఫర్ చేస్తారో దాన్ని బట్టి ఆ డాక్టర్ ఫీజు అనేది లేకుండా వాళ్ళు ఫ్రీగా చేయడానికి ముందుకు వచ్చారు.
సార్, ఇదేగా గైనిక్ కేసెస్ కూడా విలేజ్ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. దాన్ని కూడా ఏమన్నా?
గైనిక్ నుంచి అంటే మనకు ప్రశాంతి హాస్పిటల్ వాళ్ళు వచ్చారండి. వాళ్ళు సిబ్బంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి సివియర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు హాస్పిటల్ రిఫర్ చేస్తున్నారు. మోహన్ రావు గారు వాళ్ళ టీం మొత్తం పంపించారు. వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో చేయడానికి ముందుకున్నారు. ఏమన్నా తప్పదు అనే పరిస్థితిలో ఉంటే వాళ్ళు.
ఏటూరునాగారం మండలంలో శంకరాజ్పల్లి గ్రామంలో ఈరోజు 24th November ఉచిత వైద్య శిబిరం రోటరీ క్లబ్ ఆఫ్ హనంకొండ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రోటరీ క్లబ్ ఆఫ్ హనంకొండ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే వారితో పాటు వచ్చిన ఇక్కడ దాదాపు 30 మంది స్పెషలైజ్డ్ డాక్టర్స్, హాస్పిటల్స్ యజమానులు, వాళ్ళందరికీ కూడా మా ఏటూరునాగారం మండలం తరఫున వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ హనంకొండ టోటల్గా ఒక సర్వీస్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్. వాళ్ళు ఏది చేసినా ప్రాఫిట్ ఓరియంటెడ్ కాకుండా, దీంట్లో ఏదో లాభం పొందాలనే ఉద్దేశం కాకుండా ఓన్లీ సర్వీస్ మోటివ్ తోటి వాళ్ళు ఇక్కడ దాదాపు ట్రీట్మెంట్తో పాటు మెడిసిన్స్ కూడా ఫ్రీగా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇక్కడున్న ప్రజలకు, ఎంతో మంది పేద ప్రజలు, వాళ్ళు ఇక్కడి నుంచి హనంకొండ కూడా వెళ్ళే పరిస్థితి లేని ప్రజలు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ ఇది ఒక చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే స్పెషలైజ్డ్ డాక్టర్స్ అనే వాళ్ళు అఫోర్డ్ చేయలేరు, వాళ్ళు అక్కడికి వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితులు ఇక్కడ. ఇప్పుడే ఇంతకుముందే డాక్టర్ శరత్ గారు కూడా చెప్పారు, కంటికి సంబంధించిన ఏదైతే ట్రీట్మెంట్స్ ఉన్నాయో వారు ములుగులో సెంటర్ ఉంది. అలాగే కొంత చాలా అత్యంత పేద పరిస్థితుల్లో ఉన్న వాళ్లకు కొన్ని ఫ్రీ సర్జరీస్ కూడా తను చేయడానికి ఒప్పుకున్నారు. సో ఈ ప్రాంతానికి, ఇక్కడికి ఈ మారుమూల ప్రాంతానికి ఇక్కడ ఉన్న పేద ప్రజలకు రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి సేవ చేయడం అనేది హ్యాట్స్ ఆఫ్, హర్షణీయమైన విషయం ఇది. వీళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ ఈ ప్రాంతంలో ఇంకా మారుమూల మండలాలు చాలా ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ కూడా ఈ సర్వీసు ఇక్కడ ఇవ్వాలి అని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారిని నేను కోరుతున్నాను. అండ్ వన్స్ అగైన్ ఈ రోటరీ క్లబ్ వాళ్లకు మా ఏటూరునాగారం మండలం తరఫున వాళ్ళందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు.